చాలామందికి మళ్ళీ మా ఇళ్లలో గజ్జల సౌండ్ వస్తుందండి అని అంటూ ఉంటారు. దెయ్యాలేమో అని భయపడతా ఉంటారు, అమ్మవార్లేమో అని కొంతమంది భ్రమపడుతూ ఉంటారు. అసలు ఇళ్లలో గజ్జల సౌండ్ రావడం ఏమిటి, ఇది నిజమేనా అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. మనకి బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానంలో మనం ఆ మల్లికార్జునపేటలో క్రిందంతా కూడా అమ్మవారి గుడి కింద ప్రతిరోజు ఆ కాలంలో అందరికీ వినపడేది. రాపాక లక్ష్మణరావు అని చెప్పేసి వాళ్ళ అబ్బాయి శివ అని ఉండేవాడు, మన స్నేహితులు వాడు. మా గురువుగారు మల్లికార్జునపేటలో మా దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానం శివాలయానికి క్రింద మెట్ల దగ్గరే ఉండేవారు. దత్తాత్రేయ శర్మ గారు అంటే దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానం ప్రధాన పూజారి కాబట్టి అందరికీ తెలుసు. శివుడికి స్వయంగా ఆయన చేతులతో అభిషేకాలు మా చేత కూడా చేయించేవారు. మరి అటువంటి ఆయన కూడా అక్కడ వీళ్ళందరూ చెప్పింది ఏంటంటే, అమ్మవారు ప్రతిరోజు కూడా నగర సంకీర్తనం చేస్తారు, నగరంలో తిరుగుతుంది అమ్మవారు. ఎందువలన అమ్మవారు సాక్షాత్ దుర్గాదేవి విజయవాడ దేవస్థానానికి ఆమె విజయవాడకి ఈ యొక్క గ్రామ దేవత, బయట వాళ్ళకి ఆదిపరాశక్తి అనుకోండి. అటువంటిప్పుడు ఆ గ్రామాన్ని రక్షించేస్తారు. కాబట్టి ఉదయం అప్పుడు రాత్రి 8, ఆ కాలంలో 8-9 అయ్యేసరికి చీకటి పడేది కాబట్టి హడిలిపోయేవారు, అందరూ పడుకునేవారు. గజ్జల సౌండ్ ఘల్ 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 అంటూ వినపడేది. ఇది వాస్తవంగా ప్రతి బ్రాహ్మణ వీధిలో ఉన్నటువంటి వాళ్ళకి, మధ్యకాలంలో మల్లికార్జునపేటలో బెజవాడలో ఉన్నటువంటి వాళ్ళకి, క్రింద పాత శివాలయంలో ఉన్నటువంటి పంతులు గారికి, మొత్తం గ్రామ ప్రజలందరికీ కూడా తెలుసు. విజయవాడ మొత్తం అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. అలాగే మనకి ఇళ్లల్లో సౌండ్ వస్తుంది కదా, కొన్ని సాధనలు మనం యక్షిణి సాధన, గంధర్వ సాధన, కిన్నెర కింపురుష సాధనలు చేసినప్పుడు కూడా గజ్జల సౌండ్ వస్తుంది. ఒకసారి మాధవి శ్రీధర్ అని వాళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారు. అప్పట్లో వాళ్ళు బాగా చితికిపోయారు. ఆ తర్వాత అప్పట్లో మాదాపూర్ పోలీస్ స్టేషన్లో Srinivas SI, Govardhan Reddy ACP and James SI, ఆ తర్వాత ఈ యొక్క సిఐ మనకి గోవర్ధన్ రెడ్డి వీళ్ళంతా ఉన్నారు. యోగానంద సారు డీసీపీగా ఉన్నారు. వాళ్ళకి ఏదో డిస్ప్యూట్ ఉంటే ఆ డిస్ప్యూట్లో అవన్నీ మనం ఆ బిల్డర్స్ అసోసియేషన్ వాళ్ళు ఉంటే ఆ బిల్డర్స్ అసోసియేషన్ వాళ్ళు కూర్చోపెట్టి వాళ్ళు అన్యాయంగా చేస్తుంటే మనం దాన్ని పరిష్కరించి అంటే డీసీపీకి అప్రోచ్ అయ్యి వెళ్ళడం. ఆ పోలీసులు ఏదో ఇంజస్టిస్ చేశారంటే డెఫినెట్గా ప్రిన్సిపల్ సెక్రటరీ వీళ్ళందరినీ కూడా కలవడము, ఇవన్నీ చేయడం. అఫ్కోర్స్ ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది అనుకోండి. అయితే అప్పట్లో ఆ అమ్మాయి ఆవిడకి దేవి ఆరాధన చేసుకుంటే యక్ష కిన్నర కింపురుష సాధనలు చేస్తే గజ్జల సౌండ్ వస్తుందమ్మా అని చెప్పారు. చెప్తే ఏం చేసింది, ఆమె నమ్మలేదు. నమ్మకపోతే సరే మొత్తం మీద అక్కడ పూజ చేసాం మేము. చేసిన తర్వాత వాళ్ళు కూడా చాంటింగ్ అని మంత్ర జపం చేసుకున్నారు, వచ్చేసాం. వచ్చిన తర్వాత ఆ మర్నాడు వాళ్ళ అమ్మ చెప్తుంది అనమాట మాధవికి. ఆవిడేమని, అమ్మ నిన్న గజ్జల సౌండ్ వచ్చింది అని. అంటే అప్పుడు శివకుమార్ అని చెప్పి బంజారాహిల్స్లో ఉంటాడు, వాళ్ళ ఫాదర్ పూల సుబ్బయ్య ప్రాజెక్ట్ కట్టారు, చీఫ్ ఇంజనీర్ ఎస్సీ గారి అబ్బాయి, సో లాయర్ అతను. వీళ్ళంతా కూడా చూసి అవును అది మీ కొత్త ఏమో సార్తో ముత్తి సార్తో ఉన్నప్పుడు గురుగారితో ఉన్నప్పుడు మేము చాలా చూసాము అంటే ఇవన్నీ ఏంటంటే సాధన ఉపాసన చేసినప్పుడు ఖచ్చితంగా వినబడతాయి, కేవలం దెయ్యాలే అని అనుకోకూడదు. అంటే హయ్యర్ బీయింగ్స్ అంటారు వీటిని. యక్ష, కిన్నర, కింపురుష, గంధర్వ, అప్సరసులు వీళ్ళంతా కూడా higher beings, spiritual master science beings ఉంటారు. సో ఈ లోయర్ బీయింగ్స్ అంటే మనకంటే చెత్తగాళ్ళు అనమాట, ప్రేత శక్తులు, దెయ్యాలు, భూతాలు. ఈ ఇక మనకంటే చెత్తగాళ్ళు మా చెత్త దేవతలు ఎవరు వచ్చేస్తారంటే క్షుద్ర శక్తుల్ని వాటిని వేస్ట్ ఫెలోస్, యూజ్లెస్ ఫెలోస్ చేస్తారు. కాబట్టి వాళ్ళే చేతబడిల గురించి ప్రచారాలు చేయడం, చేతబడులు ఉన్నాయని, దెయ్యాలు ఉన్నాయని ప్రచారాలు చేస్తారు. కాబట్టి అది ఆ సెక్షన్ వదిలేసేయండి. కాకపోతే ఈ హైయర్ బీయింగ్స్ ఎప్పుడూ కూడా ఈ గజ్జల సౌండ్ వినిపిస్తాయి, తమ ఎగ్జిస్టెన్స్ని తమ ప్రజెన్స్ని చూపిస్తాయి. మహాలక్ష్మి అమ్మవారు గుబాళింపు, అమ్మవారు పూజ చేసినప్పుడు మనము సాంబ్రాణి వేస్తే ఎలాగైతే గుబాళింపు వస్తుందో, గ్రామ దేవతలకి సాంబ్రాణి కాకుండా గుగ్గిలం వేస్తే ఆ గుగ్గిలం సౌండ్ మొత్తం గదంతా ఉండడం, ఆ యొక్క గజ్జల సౌండ్ వినపడటం అనేటటువంటి జరుగుతాయి. అంతేకాదు రాత్రి మనం నిద్రపోయినప్పుడు మనకి super conscious mind, sub conscious mind ఇవన్నీ ఉంటాయి. కాబట్టి మన యాస్ట్రల్ ట్రావెల్ మన ఆత్మ చేయడం జరుగుతుంది, ఆత్మ బయటకు వెళ్తుంది. అందుకని దాహం వచ్చినప్పుడు వాటర్ తాగుతాం, లేకపోతే వెళ్ళి మన ఆత్మ ఏం చేస్తుంది అంటే బయట మురుగు కాలువల నీళ్లు కూడా తాగేస్తుంది. సో అది ఆత్మ తిరిగేటటువంటి ఆ ప్లేసెస్, ఆత్మకి ఏదైనా సంభవం అనమాట. It can travel anywhere in the sky, in the water. అందువల్లనే మనకు వాటర్ సౌండ్ రావడం, వాటర్లో అమ్మవార్లు కనబడడం, కృష్ణుడు కనబడడం, గజ్జల సౌండ్లు వినబడడం. అండ్ దేవుడు అనేటటువంటి వాడు కేవలం లైట్ ఎనర్జీలో కాకుండా సౌండ్ ఎనర్జీలో కూడా ఉంటాడు. ఇది పతంజలి యోగ శాస్త్రంలో క్లియర్గా చెప్పబడింది. ఏంటంటే సౌండ్లో ఓం అని కాంతారా సినిమాలో చూడండి, ఓం అని వెరైటీగా చెప్తారు. ఆ ఊ మా ఈ మూడు కలిపితే బీజాక్షర సంపుటి వల్ల ఓంకారం వచ్చింది, ప్రణవనాదం అంటాము. దీని యొక్క నామ జపాన్ని చేయడం ద్వారా మనకి సౌండ్లు అనేవి వినపడతాయి. ఇప్పుడు భ్రమరాంబ, శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి దేవాలయం ఉంది. అక్కడ ఆమె భ్రమర సౌండ్లు వినపడతాయి. ఆ గుళ్ళోకి వెళితే ఆ కాన్సన్ట్రేటెడ్గా మీరు కనుక అమ్మవారి ఆ కొండ మీద కానీ అమ్మవారి గుడి పక్కన కానీ చెవి పెట్టుకుని వెళ్ళి ఖచ్చితంగా వినపడతాయి. అలాగే మా బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం దగ్గర ఆ కొండ దగ్గర ఎక్కడ ఏ కొండ అయినా సరే ఇంద్రకీలాద్రి పర్వతం సాక్షాత్తు పరమేశ్వరునే మెప్పించాడు మన జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారు. ఇప్పుడు అక్కడ మనం ఆ సౌండ్ ఆ చెవి దగ్గర పెడుతున్నప్పుడు మనకి ఓంకారం సౌండ్, హ్రీంకారం సౌండ్, గజ్జల సవ్వడి ఇవన్నీ వినపడతాయి. కాబట్టి గజ్జల సౌండ్ అనగానే దెయ్యాలని భయపడకండి. అలాగే ఈ యొక్క ఇంట్లో చిట్టి దొర అని ఒక పంతులు గారు ఉండేవారు, ఇప్పుడు చచ్చిపోయారు. నా చిన్నతనంలో స్టూడెంట్గా ఉన్నప్పుడు ఆయన ఒక ప్రెగ్నెంట్ లేడీ వచ్చింది. మేము చిన్నప్పటి నుంచి మా గురుదేవులైనటువంటి భారతీ తీర్థస్వామి వారు శంకరమఠం మేమే, మా అంకుల్ ఇన్ఛార్జ్ కాబట్టి మావిడాని శాస్త్రరావు గారు. సో అక్కడ మేము ఉన్నప్పుడు వీళ్ళు ఒక లలితా సహస్రం ఒకళ్ళు వచ్చారు. ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళకి రోజు ఏదో గీరేస్తున్నాయంట, సౌండ్లు వినబడుతున్నాయి, ఏదో రక్కేస్తున్నాయి, తెల్లారేసరికి ఉంటున్నాయి అని అంటే, ఏదో సౌండ్లు వినబడుతున్నాయి, గజ్జల సౌండ్లు అంటే ఓకే ప్రెగ్నెంట్ లేడీ కదా అని చెప్పేసి లలితా సహస్రంతో, అలాగే దుర్గా సప్తశతి, చండీ నవావరణం, చండీ సప్తశతితో సింపుల్ సింపుల్ మంత్రాలతో మేము హోమం చేయడం జరిగింది. నేను అది చూసి ఎడతాను. ఆ తర్వాత నేను విజయవాడ వచ్చాను ఏదో పని మీద. అప్పుడు అతను చిట్టు దొరికి ఇంకో కస్టమర్ వచ్చేవాడిని గజ్జల సౌండ్ వినబడుతుందండి మాకు, అలాగే ఈ గీసేస్తే గీరులు దెయ్యాలు తెల్లారేసరికి గీతలు ఉంటున్నాయి రక్కేసినట్టుగా, ఇదంతా విచిత్రంగా ఉందండి, అందుకని నేను చేశానండి, నేను ఆ లలితా సహస్రం చేశానంటే అది రెచ్చిపోయి ఇంకా ఎక్కువ గీతలు వచ్చేస్తున్నాయంట. ఆ యొక్క సౌండ్, గజ్జల సౌండ్, ఆ యొక్క కొండలు అంతా కదులుతున్నట్టు వస్తే, మరి పిచ్చోడా, ఆమె ప్రెగ్నెంట్ లేడీ కాబట్టి తక్కువ శక్తిని ప్రయోగించాలి కాబట్టి మందస్మిత వదనైనటువంటి లలితమ్మవారిని ప్రయోగించాలి. ఇక్కడ హయ్యర్ దుర్గాని ప్రయోగించాలి. దుర్గా, కాళి, చండి, ప్రత్యంగిర, వారాహి. అప్పట్లో ప్రత్యంగిర వారాహి డౌన్లో ఉన్న కాలంలోనే మేము చేసాం. చేసిన తర్వాత అప్పుడు అవన్నీ కూడా సబ్సైడ్ అయిపోయిన ఆ సౌండ్ అన్నీ పోయినాయి. కాబట్టి ఈ గజ్జల సౌండ్ అనేటటువంటి హయ్యర్ బీయింగ్స్ చేసేటటువంటి సౌండ్ కాబట్టి దెయ్యాలను భయపడే అవసరం లేదు. అమ్మవారిని అర్థం చేసుకోండి. శుభవస్తు.